తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో శ్రీ సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు 25/3/2025 మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు సహస్ర 8వ జన్మదినం సందర్భంగా వారి తల్లిదండ్రులు మౌనిక మరియు శ్రీనుల సంపూర్ణ సహకారంతో వృద్ధులకు మంచి రుచికరమైన భోజనం అందజేయడం జరిగింది. సందర్భంగా అధ్యక్షులు కడివెట్టి చంద్రశేఖర్ మాట్లాడుతూ, సీను ఈవెంట్స్ ఆర్గనైజర్ సీను మౌనిక దంపతుల పాప సహస్ర పుట్టినరోజుని ఆశ్రమంలో కుటుంబ సభ్యులతో కలిసి జరుపుకోవడం అందరికీ ఆదర్శమని వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రగతి సేవా సంస్థ ట్రెజరరీ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు watch shop Ramu, KRM Pothireddy Penchalaiah, dish Nagaraju, Tupili Yashwant, Sanchimuni Prasad, Krishna Reddy, Nagendra తదితరులు పాల్గొన్నారు.
అని అందరు చప్పట్లు కొట్టండి, చెప్పండి. Happy birthday honey.
దూరంగా ఫోటో తీ. లేదు, వద్దు, ఫోటో. కానీ. హ్యాపీ బర్త్డే నాన్న. ఓకే, ఓకే, ఓకే నాన్న.
ఉండు, ఉండు.
ఫోన్ పెట్టి, సాయితీ, ఫోన్ పెట్టి.
మందయా?
కనపడదు.
పాప కాడేరా? రా రా వచ్చి పాప అర్జున్ నాన్న.
లోపల మీ తలుపు వేసుకోపోతారు కాసేపు ఏడిస్తే.
ఏ నాని
చాలు, అది వరకు పెట్టలే. ఒకసారి అన్నీ నువ్వే పెట్టు ఒకసారి.
ఏనా ఏ కొంచెం వేసేలే ఎక్కువ.
వేసి.
పక్కన పెట్టు. అప్పుడు అలా ఆడబెట్టినాను. తిను ఇటు వాళ్ళ ప్లేట్ అని ఆ కప్పులో రాము.
ఈరోజు ఓం సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమం నందు శ్రీను ఈవెంట్స్ ఆర్గనైజర్ మా శ్రీను అన్న గారి పాప సహస్ర బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ చేసి వృద్ధులందరి ఆశీర్వాదాలు తీసుకోవడం జరిగింది. అలాగే మంచి రుచికరమైన భోజనం అందజేస్తా ఉన్నాం. ప్రగతి సేవా సంస్థ ఒక ఎయిమ్ కూడా ఇదే. ఇది అందరికీ ఇన్స్పిరేషన్ అయ్యి అందరూ ముందుకు వచ్చి బర్త్డేలు కానివ్వండి, వర్ధంతుల్లో అందరికీ సహాయపడాలనేదే ప్రగతి సేవా సంస్థ ఒక ఎయిమ్. కాబట్టి ఈ మంచి కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన సీను అన్నకి ప్రగతి సేవా సంస్థ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సహస్ర పుట్టినరోజు సందర్భంగా మౌనిక శ్రీనివాసులు వీళ్ళ అమ్మాయి 8వ బర్త్డే పురస్కరించుకొని ఇక్కడ మన సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమం నందు కేక్ కట్ చేసి పెద్దలకి మంచి భోజనాలు సదుపాయం చేశారు. వాళ్ళకి ఆ దేవుడు ఆశీస్సులు బాగుండాలని కోరుకుంటూ, పాప మరెన్నో బాగా చదువుకొని మంచి భవిష్యత్తు ఉండాలని, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మంచి పేరు సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ అమ్మాయి ఇంకా ఎన్నో బర్త్డేలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడికి ధన్యవాదాలు.
8వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకుంటున్న సహస్రకి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ జన్మదిన పురస్కారాన్ని జన్మదినాన్ని పురస్కరించుకొని వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి మౌనికా శ్రీను గారు ఇక్కడ సాయి చారిటీస్లో భోజన వసతిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వయసులోనే పిల్లలకి ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళ చేత చేయించడం, పెద్దల దగ్గర ఆశీర్వాదం పొందడం, ఒక పెద్దల్ని ఎలా గౌరవించాలా, సొసైటీలో వాళ్ళ పాత్ర ఎలా ఉంటుంది, ఫ్యూచర్లో జీవితంలో పెద్దల యొక్క వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళ విధి విధానాలు ఇన్ని తెలుసుకునేందుకు ఇప్పుడే పునాదులు వేస్తున్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులకి ముందుగా నమస్కరించుకోవాల్సిన విషయం. ఇప్పటి నుంచే వాళ్ళల్లో పెద్దల పట్ల గౌరవం కావచ్చు, సొసైటీలో మెలిగే విధానం కావచ్చు, అలవాట్లని వృద్ధి చేయడంలో వాళ్ళ పాత్ర ఎంతైనా ఉంటుందని నేను ఖచ్చితంగా అనుకుంటాను. ఇలాంటి ప్రోగ్రామ్స్, ఇలాంటి అన్నదానం కావచ్చు, లేదంటే ఏదైనా మనం నలుగురికి సహాయపడే కార్యక్రమం ఏదైనా కావచ్చు, పిల్లల చేత చేయించడం ద్వారా వాళ్ళు వాళ్ళ వృద్ధిలోకి వచ్చే కొంది ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళ పరంగా వాళ్ళు సంపాదనలోకి వచ్చేటప్పటికి వాళ్ళు ఎన్నో చేయాలని వాళ్ళు మనస్ఫూర్తిగా ఇట్లాంటి వాటిని సొసైటీకి అంగీకరించి వాళ్ళు ముందుకు పోయే పరిస్థితి ఉంటుందని అనుకుంటాను. సో ఇట్లాంటి కార్యక్రమాలను చేయిస్తున్నందుకు వాళ్ళ తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, సహస్ర ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని, ఆ పాప విద్యలో కావచ్చు అన్ని రంగాల్లో ముందుండి వాళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతులు కీర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ పాపకు ఆశీస్సులు అందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు సాయిరాం చారిటీ వృద్ధాశ్రమం నందు మనందరికీ సుపరిచితుడు సీను ఈవెంట్స్ ఆర్గనైజర్ మా సీను వాళ్ళ పాప సహస్ర పుట్టినరోజు. ఈరోజు సహస్రకి పుట్టినరోజు శుభాకాంక్షలు అందరూ అభినందనలు చెప్పాలని, అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని సహస్రకి, అదేవిధంగా మంచి చదువు, డబ్బు కన్నా కూడా ముఖ్యంగా మొదటిగా ఫస్ట్ చదువు ఉంటే దాని అంతటా అదే అన్నీ మన కాడికే వస్తాయి. కాబట్టి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని, మంచి చదువు చదివి వాళ్ళ తల్లిదండ్రులకి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ ఒక సీను కూడా ఒక రకమైన సేవా కార్యక్రమాలు, ఎందుకంటే మన గూడూరు పట్టణానికి సంబంధించి మన డివిజన్లో నాకు తెలిసి అంత స్థాయికి పోయిన వ్యక్తి అయితే ఎవరు లేరు. మా సీను అంచెలంచెలుగా ఎదిగి ఇక్కడ ఏ ఈవెంట్స్కి, ఏ పెద్ద ఫంక్షన్లకు మనం వెళ్ళినా కూడా మా సీను ఈవెంట్లే వాళ్ళే ఉంటారు, వాళ్ళ పిల్లలే అక్కడ డ్యాన్స్ కానీ రకరకాల ఈవెంట్లు అన్నీ టోటల్ ఆయనకి ఒక హ్యాండ్ ఓవర్ చేస్తే మొత్తం నీట్గా
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.